ప్రభు పేరిట దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యములు ధ్యానించుకుందాం. యోహాను సువర్తమానము మొదటి అధ్యాయము 4వ వచనము. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవము కలిగిన వాడు. ఆ జీవము ఏమి చేస్తుందంటే ప్రతి మనిషిని వెలిగిస్తుంది. ప్రతి వారిని వెలిగించి ఒక వెలుగుమయముగా మార్చేదే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయనే జీవమై ఉన్నాడు. చూడండి, ఈ లోకానికి వెలుగు సూర్యుడు లేకపోతే వెలుగు ఉండదు. ఇంట్లో కరెంటు పోయినప్పుడు చీకటిగా ఉంటుంది. మరి చీకటిగా ఉంటే మనిషి తిరగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈ చీకటి ఏ విధంగా కనుమరుగైపోతుందో మన జీవితంలో కూడా ఉన్నటువంటి చీకటి అయినటువంటి పాపము అది కనుమరుగైపోవాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే ప్రతి మనిషిని వెలిగిస్తాడు. అందుకే వాక్యం ఉంటుంది, ఆయనలో జీవమున్నది, ఆ జీవమట ప్రతి మనిషిని వెలిగిస్తుంది. మరి ఈ రోజున నీవు వెలిగింపబడ్డావో లేదో వాక్యం ఎదుట నీ జీవితాన్ని సరి చేసుకునగలిగితే నా యేసయ్య నిన్ను నిశ్చయముగా వెలిగించి వెలుగుమయముగా నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీలో జీవమున్నదని, ఆ జీవము ప్రతి మనిషిని వెలిగిస్తుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. లోకానికి వెలుగు సూర్యుడు తండ్రి, ఇంట్లో వెలుగు లైట్ అయితే ప్రభువా, మా జీవితాలకు వెలుగు మీరై ఉన్నారు. వెలుగైనటువంటి మిమ్మల్ని నాయన మేము విడిచిపెట్టక కడ వరకు మీ కొరకు మేము సాక్ష్యార్థమై జీవించినట్లుగా మా జీవితాలు నాయన నీ కొరకు వెలిగించేటువంటి ఒక వెలుగుమయముగా మీరు మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.